వినుకొండ పట్టణంలోని స్థానిక గీతాంజలి గ్రౌండ్స్ నందు బాలల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో గీతాంజలి సంస్థల డైరెక్టర్ ఎండ్లూరి శేషగిరిరావు ముఖ్య అతిథిగా పాల్గొని చిన్నారులకు బాలల దినోత్సవ శుభాకాంక్షలు అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, స్వతంత్ర భారత ప్రప్రథమ ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి జన్మదినోత్సవం సందర్భంగా బాలల దినోత్సవ వేడుకలను జరుపుకుంటున్నామని, ఆయనకు చిన్నారులంటే ఎంతో ఇష్టం కాబట్టి చిన్నారులు ఆయన తమపై చూపిన అభిమానానికి చిహ్నంగా ఈ వేడుకలను జరుపుకుంటున్నట్లు తెలిపారు. కాబట్టి చిన్నారులు భావి భారత పౌరులుగా ఎదగాలంటే మంచి లక్షణాలతో ఉన్నత విద్యలను అభ్యసించి భావి భారత పౌరులుగా తమను తాము తీర్చిదిద్దుకోవాలని కోరారు. అలాగే చిన్నారులు మొబైల్ ఫోన్లకు ఎడిక్ట్ అవ్వకుండా వాటిని పరిమితంగా వాడి కేవలం జ్ఞాన సముపార్జన కోసమే వినియోగించుకోవాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ చెడుకు మొబైల్ ఫోన్లను వాడకుండా తమను తాము నియంత్రించుకోవాలని కోరారు. అనంతరం చిన్నారులు పలు సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించగా చూపరులను విశేషంగా అలరించాయి. కార్యక్రమంలో కరస్పాండెంట్ వైఎల్ కిషోర్, ప్రిన్సిపల్ కృష్ణవేణి, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
Good morning all of you. Gitanjali విద్యా సంస్థల్లో ఈరోజు children day children's day celebrations అనేవి చాలా ఘనంగా జరుగుతున్నవి. కొత్తపేట క్యాంపస్ నందు లీడ్ క్యాంపస్, కిడ్స్ క్యాంపస్, కొత్తపేట campus మూడు క్యాంపస్ల వాళ్ళు కూడా సెకండ్ క్లాస్ వరకు కూడా కొత్తపేట క్యాంపస్లో మనకి జరుగుతున్నాయి కార్యక్రమాలు. అదేవిధంగా థర్డ్ క్లాస్ నుంచి నైన్త్ వరకు కారంపూడి రోడ్లోని మన గ్రౌండ్లో అక్కడ ప్రోగ్రామ్స్ అన్ని కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఫోర్ వరకు మన చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్స్ అనేవి జరుగుతున్నాయి గీతాంజలిలో. గీతాంజలి ఏ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినా కానీ చాలా భారీగా గ్రేట్ గా చేస్తారండి. ఇదంతా కూడా మనం గ్రేట్ గా ఒక ప్రోగ్రామ్ ని కండక్ట్ చేస్తున్నాము అని అంటే ఇదంతా కూడా మన టీచర్స్, అదే విధంగా మన తల్లిదండ్రులైనటువంటి పేరెంట్స్ అందరి సపోర్ట్ కూడా ఉంటేనే మన ప్రోగ్రామ్ ని కండక్ట్ చేస్తున్నాము. అదే విధంగా ఈ చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్స్ అనేవి మా పిల్లలందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు ఎంతో మంచి స్పీచెస్ కూడా రెడీ అయ్యి అందరూ కూడా ప్రాక్టీస్ చేసి చక్కగా అందరూ కూడా చెప్తున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి ఈ జనరేషన్ పిల్లలందరికీ కూడా చిల్డ్రన్స్ డే అంటే ఆ ఒక్క రోజు ఏదో ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేసుకుంటున్నాము అయిపోతుంది అనుకుంటున్నారు. ఎందుకు మనం చిల్డ్రన్స్ డే కండక్ట్ చేసుకుంటున్నాము అనేది కూడా పిల్లలందరికీ కూడా తెలియాలి. నెహ్రూ గారి కల, ఆయన బర్త్డేని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నామంటే ఆయనకి పిల్లలంటే చాలా ఇష్టం. ఎందుకంటే పిల్లలు కల్మషం లేని మనసులతో ఉండి చక్కగా ప్రశాంతంగా ఉంటుంది మనం పిల్లలతో స్పెండ్ చేయడం అనేది. అలా స్పెండ్ చేయడం అనేది నెహ్రూ గారికి చాలా ఇష్టం. అందుకని మనం చిల్డ్రన్స్ డేని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ చిల్డ్రన్స్ డేని సెలబ్రేట్ చేసుకోవడంలో మా పిల్లలందరి చేత కూడా మేము ఒక ప్రామిస్ చేయిస్తున్నాము మా గీతాంజలి పిల్లలందరితో. ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా సెల్ ఫోన్ భూతంలో కూరుకుపోతున్నారు. ఆ సెల్ ఫోన్స్ ని ఎవరైతే అడిక్ట్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా సెల్ ఫోన్స్ ని మేము వాడము, ఇంట్లో మేము సెల్ ఫోన్స్ ని చూడము. పేరెంట్స్ అందరికీ కూడా మేము సవినయంగా చెప్తున్నామండి, సెల్ ఫోన్స్ ని అవాయిడ్ చేయండి. మీ పిల్లలకి సెల్ ఫోన్స్ లో పడిపోయి వాళ్ళ చిన్ననాటి జ్ఞాపకాలు, చిన్ననాడు ఆడుకునేటువంటి ఆటలు అన్ని కూడా మర్చిపోతున్నారండి. అందుకోసమని ఈ చిల్డ్రన్స్ డేకి మా గీతాంజలి అందరి పిల్లల చేత కూడా మేము ఒక గట్టిగా ఒక ప్రామిస్ చేయిస్తున్నాము. అందరూ కూడా ప్రామిస్ చెయ్యాలి, చేయిస్తున్నాం కూడా, మేము సెల్ ఫోన్స్ ని చూడము అనేది. ఇది ఈ కార్యక్రమం అనేది సక్సెస్ అవ్వాలి అంటే పేరెంట్స్ అందరి సపోర్ట్ కూడా మాకు కావాలండి. మా గీతాంజలి పేరెంట్స్ ఎప్పుడూ కూడా ఆ, మేము ఏది చెప్పినా కానీ చక్కగా మా పేరెంట్స్ అందరూ కూడా మాకు కోఆపరేట్ చేస్తారు. మనం మన పిల్లలకి సెల్ ఫోన్ అనేది ఇవ్వద్దు. సెల్ ఫోన్స్ వాడడం వల్ల మన పిల్లల యొక్క వాళ్ళ క్రియేటివ్నెస్ అనేది తగ్గిపోతుంది. ఆ సెల్ ఫోన్ భూతంలో పడిపోయి వాళ్ళ యొక్క గేమ్స్ కానీ వాళ్ళ ఆలోచన శక్తి కూడా తగ్గిపోతుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా please avoid the cell phones అండి. Thank you, thank you very much. Wish you all very very happy Children's Day. Enjoy చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ప్రోగ్రామ్ ని సక్సెస్ చేయండి. Thank you, thank you.